అండి
ఎంతమందికి నేర్పించినాను?
ఇంకెంతమంది ఉన్నారండి?
ముప్పై మందికి నేర్పించి మొన్న మోసిపోయినా మీకు ఇద్దరికి నేర్పించేస్తే లెవెల్.
అవునండి.
ఓ
సరే అండి, ఒకసారి నాట్యం చేయండి, మేము నేర్చుకుంటాము.
నేను ఇక్కడ నేర్పించిన మబ్బులేకి పదండి.
మీరు ఎక్కడ నేర్పిస్తారండి? మబ్బులోకా? అదేం నాట్యం అండి మబ్బులో నాట్యము?
మబ్బులా మనగాడు.
సరేలేండి, హార్మోని, తబలా, లైటింగ్ మొత్తం అంతా ఎత్తుకొని పోదాము.
అట్లా ఏమొద్దు పాప, నేను ఒకటే ఉండాల, ఎవరు ఉండకూడదు ఆడ. నాకు సిగ్గు,
ఎలాగండి? సిగ్గు అంటే నీకు సిగ్గు కూడా ఉందండి?
సిగ్గు కూడా ఉంది.
ఆహా, అవునండి, సరేనండి.
చూడు బాబా, నాది కొంచెం రేట్ ఎక్కువైతుంది.
రేటా ఎంతండి?
మంది లక్ష దాటుతుంది.
అబ్బో, ఆహా,
నాకు ఏమిస్తారు?
ఏం కావాలండి?
అదే మీరు అదే చెప్తారు కదా యాభై వేలు అని.
అవునండి, యాభై వేల పదహారులండి.
నాకు కింద పదహారులు మీరు తీసుకోండి, కిందది నాకేంటి?
అలా కాదండి, యాభై వేలు మేము తీసుకుంటాము, ఆ పదహారు రూపాయలు నీకే ఫ్రీ అండి.
అట్లొద్దు అట్లొద్దు, కిందది నాకు పైది మీకు.
ఏయ్ లేదండి, ఆ పది రూపాయలు మీ పదహారు రూపాయలు మీకేనండి.
సరే బాబా, శాస్తా ఈడ ఒక పాటికే నచ్చిందనుకో వాటికి పోదాం.
అలాగే అండి.
నెల్లూరి నరజానా
ఓయ్ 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 ఓయ్,
సొగసైన చిన్నదానా.
ఏయ్ ఏయ్, నా పైన అండి
అబ్బా ఏమే ఏమే అబ్బా
మనసంతా ఆయన మీద పెట్టేస్తా అండి.
అబ్బా, నీ మీద నీ మీద మనసాయ.
అవునండి.
ఓయ్ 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 ఓయ్, ఇద్దరి మీద మనుసాయనే ఓ జానా, నీ మీద మనుసాయనే.
నా మీదండి.
కోలారు సంతలోన కోలారు సంతలోన కోడి లంగిటి కాడ నీ మీద మనుసాయనే ఓ జానా. మదనపల్లి సంతలోన మదనపల్లి సంతలోన పగ్గాలంగిటి కాడ నీ మీద మనుసాయనే ఓ జానా, నీ మీద మనుసాయనే.
ఏ ఎందుకండి ఎలాగ వెళ్ళిపోయారు?
వేసేసింది కదరా. ఏంటంటే ఏంటంటే కాయలు దొక్కాయంటే మామిడికాయలు ఆపలకాయలు అన్నీ దొక్కాయంటే.
మాకు నచ్చలేదండి.
లప్పరి గాజులు లప్పరి గాజులు లప్పరి గాజులు తెచ్చాను, రిప్పన పువ్వులు రిప్పన పువ్వులు రిప్పన పువ్వులు తెచ్చాను. అమ్మని అక్కని అమ్మని అక్కని అమ్మని అక్కని అక్కని నువ్వు పడి పడి చస్తానే అబ్బ నీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉండరో యబ్బ. నీ యక్క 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 వాళ్ళక్క.
ఏయ్! ఎవరక్కరా?
బాగలేదా?
ఏసు మంగళకుంటుంది నీకు.
సారు వస్తారు వస్తారా వస్తారు వస్తారు వస్తారా సారు వస్తే ఇస్తారా ఇస్తారు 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 సారు వస్తారు. నీ కొప్పున పూలెట్టుకొని ముక్కుల పుల్లెట్టుకొని ఊరికి మీరు వస్తుంటే కెవ్వు కేక నీ అప్ప నేల కెవ్వు కేక. నీ కొప్పున పూలెట్టుకొని ముక్కుల పుల్లెట్టుకొని ఊరికి మీరు వస్తుంటే కెవ్వు కేక నీ అప్ప నేల కెవ్వు కేక.
ఏయ్! ఏయ్! ఏయ్, ఆపరా నీ పాట.
ఇది నాది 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 నాలో భద్రీనా కల్లో మూస్త భద్రీనా కల్లో తెరిస్త భద్రీనా కల్లో మూస్త భద్రీనా కల్లో తెరిస్త భద్రీనా గిరి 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 తిరిగే నాదే భద్రీనా. ఇది నాది నాది ఇది నాది నాది ఇది నాది అది నీది
ఏయ్! ఏయ్, ఏందిరా?
ఇది నాది అది నీది అది మీ అక్కది. అమ్మా ట్రాన్స్ఫర్ చేసే అంటే నీ పక్కన పడ్డానులే చూడర పిల్ల నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పడ్డానులే చూడర పిల్ల నాది నక్కిలిసు గొలుసు. నీ బాబుగారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ, బాబుగారు వచ్చేటి వేళ నీకు మరి మల్లెలు తెచ్చేటి వేళ. నాది ఇది నాది ఇది నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పడ్డానులే చూడర పిల్ల నాది నక్కిలిసు గొలుసు. ఊ అంటావా పాప ఊహు అంటావా పాప.
ఏయ్, ఏం రోగంరా నీకు?
ఏమి నీకు?
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నువ్వే కోరుతుంటోని. అనిత అనిత అనితాబో అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
ఏమండి ఆ పాట ఏం పాటలండి?
ఇది బాగలేదా?
పావులకు పావులకు ఒక పాట పాడతారా కదండి,
పైసాకో పాట పాడే నా కొడుకే నేను.
మాకేం నచ్చలేదండి. ఏమండి?
ఏ నుడికిరో ಯಾಕೆ ಗಾಡ್ತಿರೋ, ಲವ್ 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 ಅಂತ ಕಣ್ಣೀರಿಡ್ತಿರೋ. ಏನ್ ನುಡ್ಕಿರೋ ಯಾಕೆ ಗಾಡ್ತಿರೋ, ಲವ್ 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 ಅಂತ ಕಣ್ಣೀರಿಡ್ತಿರೋ. ಕಣ್ಣೀರೆಲ್ಲ ಕಣ್ಣೀರೆಲ್ಲ ಕಣ್ಣೀರು ತೊರೆದು ನಿನ್ನ ಮಗುವಿಗೆ ಇಲ್ಲದು ಆಗಿರುವೆ. ಏ ನುಡ್ಕಿರೋ ಯಾಕೆ ಗಾಡ್ತಿರೋ, ಲವ್ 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 ಅಂತ ಕಣ್ಣೀರಿಡ್ತಿರೋ. ಏ ನುಡ್ಕಿರೋ ಯಾಕೆ ಗಾಡ್ತಿರೋ, ಲವ್ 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 ಅಂತ ಓಟ ಬಿಡ್ತಿರೋ. ಓಡಿ ಮಡ್ಡ ಓಡಿ ಮಡ್ಡ ಈಡು ಮಡ್ಡ ವಾಡಿ ಮಡ್ಡ ಮೈಸಕ
ఏమి రే రే
ಓಡಿ ಮಡ್ಡ ಓಡಿ ಮಡ್ಡ ಓಡಿ ಮಡ್ಡ ಓಡಿ ಮಡ್ಡ. ಕನ್ನಡ ಪಾಟ್ಲಿ ಕನ್ನಡ ಪಾಟ್ಲಿ ಕನ್ನಡ ಪಾಟ್ಲ.
ఏమండి?
ಓಡಿ ಮಡ್ಡ ಓಡಿ ಮಡ್ಡ
ఓడి మగ ఓడి మగానండి.
ಓಡಿ ಮಗ
అవునండి.
ఏయ్, మీ కొంపలు ఇంకెవరు లేరేమ్రా?
ಓಡಿ ಮಡ್ಡ అని కదా.
కాదులే.
నా సినిమా లేదమ్మా ఇట్లా పాట నీ దాంట్లో. ఓడిమడ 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 అని
ఏయ్, మీ కొంపలు ఇంకెవరు లేరు?
ఉన్నారు బాబా, దండిగా ఉన్నారు.
ఎవరండి?
ఉండు వస్తా ఉండ వీడు బాగా కొడతాడు పాప ముందర. పేరు లేదులే, కన్నడ పాట పాడుతుంది కదా అందుకోసము. పాపా చూడు పాపా, బాగా కొట్టేవాడు మా పిల్లోడు ఉన్నాడు ఒకడు, మేము అట్లే అమరిచ్చేసింది ఇప్పుడు.
ఏంటండి? నీకంటే అందగాడు, నీకంటే చందగాడు.
ఓ అందగాడు అజాన్ బాహుడు ముందరదంగం బాగా వేస్తాడు.
అలా కాదండి, అలాంటి అందగాన్ని ఇంట్లో పెట్టుకొని నీ నీ పాసిపోయిన మగము, నీ చపాతీ మగము, నీ చట్నీ మగము,
ఏ కోసేస్తాను మళ్ళా ఏమంట
నీ చపాతీ మగము, నీ చట్నీ మగము.
నా చట్నీ ముగుమా పిలిపిస్తాను.
పోలే పోయి నీ తమ్ముని పిలిచిపోరా.
తమ్ముడు తమ్ముడు కోసేస్తాను.
మాట్లాడవా?
ఏపా?
నన్ను కట్టి కట్టి.